జీవము గల దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు ఎందరైతే వినుచున్నారో మీ అందరికీ మన రక్షకుడైన యేసు నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం, మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అలనాటి ప్రజలతో ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఆయన మాట్లాడినట్లుగా మనము చూడగలం. అక్కడ దానిని కొండ మీద ప్రసంగమని, ఇంగ్లీష్లో సెర్మన్ ఆన్ the mount అని పిలుస్తారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయములో ప్రభువు చాలా చక్కటి అమూల్యమైన సందేశాన్ని అందించినట్టుగా మనము చూడగలము. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ విషయాలను కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకొనక మునుపు ప్రార్థనతో నేటి ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన. జీవాధిపతి అయినటువంటి మా తండ్రి, మా దేవ, మా రాజా, మా ప్రభువ, నాయన, ఈ సమయంలో మీరే మాతో మాట్లాడి మమ్మను బలపరచండి. మాట్లాడబోచున్నది మీ దాసుడని మీ బిడ్డలు గ్రహించినట్లుగా కృప చూపించండి. ఏ మాట వ్యర్థముగా పోక ప్రతి మాట మా అందరి జీవితాలకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా సహాయపడాలని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద భౌతికంగా జీవిస్తున్నటువంటి దినాలలో తన జీవిత కాలంలో తాను చేసిన ఎన్నో ప్రసంగాలలో అతి ప్రాముఖ్యమైనటువంటి ప్రసంగము కొండ మీద ప్రసంగము. ఆయన ఆనాటి ప్రజలతో దేవుని రాజ్యాన్ని గూర్చి, అందులో ప్రవేశించటానికి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎలా ఒక వ్యక్తి సమాజములో జీవించాలి, ఏ విధంగా జీవిస్తే దేవునికి ఇష్టడుగా ఉంటాడు, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, అనేకమైనటువంటి విషయాలు ఈ కొండ మీద ప్రసంగములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను తన నోట పలికినటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తాం. గాంధీ మహాత్ముడు ఈ కొండ మీద ప్రసంగాన్ని చదివి తాను ఎంతో ఇన్స్పైర్ అయినట్టుగా మనము చూస్తాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొండ మీద చేసిన ప్రసంగం ప్రకారం ఒక మనిషి జీవిస్తే ఆ మనిషి నిజంగా మంచి వ్యక్తిగా మారిపోతాడు. ఆ వ్యక్తి జీవితం ఇక సంపూర్ణమైపోతుంది, పరిపూర్ణమైపోతుంది అని గాంధీ మహాత్ముడు అన్నాడు.
ఎందరో మహాత్ముల జీవితాలను ప్రభావితము చేసినట్టుగా ఈ కొండ మీద ప్రసంగాన్ని మనము చూడగలము. Praise the lord, హల్లెలూయా. ఆనాడు ప్రభువు పలికిన అమూల్యమైన వాక్కులు ఈరోజు కొద్ది నిమిషాలు మనము ధ్యానము చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 5వ అధ్యాయము మరియు 6వ అధ్యాయము మరియు 7వ అధ్యాయము, ఈ 3 అధ్యాయాలలో ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని, సుదీర్ఘమైనటువంటి సందేశాన్ని, మధురమైనటువంటి ప్రభు మాటలు అక్కడ మనము చూస్తాము. ఒక్క మాటను మాత్రమే ఈ సమయంలో మనము ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి 3 వచన భాగాలను మనము చదువుదాము. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగు బోధింపసాగెను. 3వ వచనము, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ధన్యతలను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ధన్యత అంటే అది ఒక సంతోషభరితమైనటువంటి పదము. మరొక విధంగా చూడాలంటే 32వ కీర్తన ప్రకారము ధన్యులు అనగా ఆశీర్వదించబడినటువంటి వారు, ఆధ్యాత్మికంగా దీవించబడినటువంటి వారు అని అర్థం. ధన్యత అనేటువంటి పదం పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. మరి ఎవరయ్యా ధన్యులు అని ఇక్కడ మనము చదవగలిగితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎవరు ఆత్మ విషయమైన దీనులు? అసలు దీనత్వం అంటే అర్థమేంటి? ఈ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారిదే పరలోక రాజ్యము అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దీనికి అర్థం ఏంటో కొద్ది నిమిషాలు మనం విందామండి. మనిషి సర్వసాధారణంగా ఏదో ఒక పొరపాటు చేస్తూనే వస్తూ ఉంటాడు. నేను పర్ఫెక్ట్ అని ఎవరు చెప్పగలరు? ఎవరునూ లేరు ఈ భూమి మీద నీతిమంతులు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారని పౌలు భక్తుడు మనకు తెలియచేస్తాడు. No one perfect on this earth. ఎవరయ్యా ధన్యులు అంటే ఎవరైతే తమ తప్పులను గ్రహిస్తారో, ఎవరైతే నేను పాపిని దేవా నన్ను క్షమించు అని ఎవరైతే పశ్చాత్తాపడతారో అది దీనత్వం అంటే వారే ధన్యులని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఇంతకు ఎవరైనా పశ్చాత్తాపడ్డారా అంటే చాలా మంది ఉన్నారు. ఉదాహరణకు మనము చూడగలిగితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు ఇద్దరు దొంగలను ప్రభువుకు ఇరువైపులా సిలువ వేసినట్టుగా మనం చూస్తాం. ఇద్దరు కూడా పాపము చేసి నేరం చేసినటువంటి వారే. అయితే వారిలో కుడివైపున ఉన్నటువంటి వాడు పశ్చాత్తాపడ్డాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేడే నీవు నాతో పరదైసులో ఉందువని తనతో చెప్పినట్టుగా మనము చూడగలం. ఎడమవైపు ఉన్నటువంటి దొంగ ప్రభు అయిన యేసుక్రీస్తును అదే పనిగా మరి నిందిస్తూ, నీవు రాజువు కదా, నిన్ను రక్షించుకొని మమ్మను కూడా రక్షించు అన్నాడు. అయితే కుడివైపున ఉన్నటువంటి దొంగ మాత్రం, ఒరే నీవు దేవునికి భయపడవా? మనము చేసిన దానికి శిక్ష మనం అనుభవిస్తున్నాము, ఈయనలో ఏ తప్పు లేదురా, ఈయనను అనవసరంగా సిలువ వేశారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వైపునకు తిరిగి నీ రాజ్యముతో వచ్చేటప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకోమని అక్కడ కుడివైపునటువంటి దొంగ పలకటం మనం చూస్తాం. అదేవిధంగా యెషయా గ్రంథము 6వ అధ్యాయములో కూడా ప్రవక్త అయినటువంటి యెషయా దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు రాజైన ఉజ్జియా మరణించిన కాలం అది. ఆ కాలములో ప్రవక్త అయినటువంటి యెషయా దేవాలయంలోనికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ఆ సమయంలో అత్యున్నత సింహాసనాసీనుడైనటువంటి దేవుడు తనకు ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తాం. ఎప్పుడైతే యెషయా ప్రవక్త దేవుణ్ణి కన్నులారా చూశాడో, అయ్యో నేను అపవిత్రమైనటువంటి వాడను, అపవిత్రమైన ప్రజల మధ్య జీవించేవాడనని తాను దేవుని దృష్టికి పశ్చాత్తాపడ్డట్టుగా మనం అక్కడ చూడగలం. తాను దేవాలయములో దేవుని ముఖ దర్శనాన్ని చూడగానే తనను తాను అసహించుకుంటూ తను పశ్చాత్తాపడిపోతున్నట్టుగా మనం అక్కడ చూడగలం. యోబు భక్తుడు కూడా, యోబు యథార్థవర్తనుడు, నీతిమంతుడు, న్యాయవంతుడని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. అలాంటి యోబు గారు కూడా, అయ్యా నేను ఇంత నీతిగా ఇంత యథార్థంగా బ్రతుకుతూ ఉంటే నాకే ఎందుకు ఇన్ని శ్రమలు అని బాగా బాధపడిపోయాడు యోబు. యోబు అంటాడు, యోబు గ్రంథం 42వ అధ్యాయము 5-6 వచన భాగాలు మనం చదవగలిగితే, అయ్యా నీ వార్త నేను విన్నాను, వినికిడి చేత నీ వార్త నేను విన్నాను. ఎప్పుడైతే నిన్ను గూర్చి పూర్తిగా వివరంగా నేను తెలుసుకున్నానో అప్పుడు యోబు ఇలా పశ్చాత్తాపడుతున్నాడండి, నన్ను నేను అసహించుకుంటున్నాను, నేను నీతిమంతుడని అనుకున్నాను, కానీ నీ నీతి ముందు నా నీతి ఏమాత్రమయ్యా, నన్ను నేను అసహించుకుని బూడిదలో కూర్చొని నన్ను నేను పాపిని అని భావిస్తూ ఉన్నాను అని యోబు గారు మాట్లాడతాడు అక్కడ. Praise the lord, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరోజు పేతురు భక్తుడు కూడా, ఆ పేతురు ఆ రాత్రంతా చేపలు పట్టడానికి వెళ్ళాడు, కానీ చేప పిల్ల కూడా దొరకలేదు. ఆ సమయంలో ప్రభు అక్కడికి వెళ్ళాడు. దిగాలుగా కూర్చున్నటువంటి పేతురుతో ప్రభు మాట్లాడుతున్నాడు, పేతురు దిగులు పడుతున్నావా? ఇదిగో నీ దోణిని లోతునకు నడిపించు అన్నప్పుడు, అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ చేప పిల్ల కూడా దొరకలేదయ్యా అని అన్నాడు. సరే నీ మాట చొప్పున వల వేస్తాను అన్నాడు. ప్రభు మాట ప్రకారము లోపలికి వెళ్ళాడు. ప్రభు చెప్పినట్టుగా వలవేయగా విస్తారమైన చేపల రాశిని పొందుకున్నట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే ఆ విస్తారమైనటువంటి చేపల రాశిని సంపాదించుకుంటాడో లేక పొందుకుంటాడో, ఆ టైంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వైపునకు చూస్తూ, అయ్యా నేను పాపాత్ముడను, నన్ను విడిచి వెళ్ళిపో అని పేతురు ప్రభువును వేడుకున్నట్టుగా మనం చూస్తాం. హల్లెలూయా. అలాంటి వారే దేవునికి ఇష్టలండి. అలా మేము పాపులమని గుర్తించేవారే దేవునికి ఇష్టలు. అంతేగాని నేను నీతిమంతుడను, అలనాటి శాస్త్రులు పరిసయ్యులకున్నటువంటి జబ్బదే, నేను నీతిమంతుడను అని వారికి వారే చెప్పుకునేటువంటి వారు. ఒక వ్యక్తిని టెస్టిఫై చేయడానికి ఒక మనిషి సరిపోడండి. ఆ వ్యక్తిని టెస్టిఫై చేయాలంటే దేవుడే ఆ వ్యక్తిని గురించి సాక్ష్యం ఇవ్వాలి. అంతేగాని నేను భక్తుడను, నేను నీతిమంతుడను అని మనను గురించి మనము డప్పాలు కొట్టుకోకూడదని తెలియచేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి తను పాపిని అని ఎవరైతే పశ్చాత్తాపడి తమ పాపాలను గుర్తించి, దేవా ఇదిగో నీ నీతి వస్త్రాన్ని నాకు ధరింపచేయ్యా, నీ రక్తములో నా ప్రతి పాపమును కడిగివేయ్యా, దేవా నేను కూడా పాపినయ్యా, దయతో నీ నీతిని నాకు ఆపాదించయ్యా అని ఎవరైతే దీనులవుతారో, వినయ మనస్కులవుతారో, ప్రభువును శరణు వేడుకుంటారో వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి వారే పరలోక రాజ్యములో ప్రవేశిస్తారని ప్రభు తెలియచేస్తున్నాడు. కాబట్టి మనము కూడా దీనులమై ఉందాం, వినయ మనస్కులై ఉందాం, ప్రభుకి ఇష్టలుగా జీవిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ అమూల్యమైన మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. జీవాధిపతి నాన్న, మీకు స్తోత్రాలు నాయనా. ఈ మాటలు మా అందరి జీవితాలకు ఆశీర్వాదకరంగా మేలు కలుగు రీతిగా ఉండినట్లు సహాయపడాలని యేసు నామమున వేడుచు ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు. May the Lord bless you all.